Janani ప్రేక్షకులకు స్వాగతం. మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. చలి తీవ్రత ఏ పంటను వదిలిపెట్టేలాగా లేదు. ఇంకా మొక్కజొన్న విషయానికొస్తే ఈ శీతాకాలం ప్రభావం దీని మీద కూడా అధికంగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఇంకేం ఆలస్యం చేయకుండా ఇవాల్టి వీడియోలో భాగంగా మనం చలి తీవ్రతకు మొక్కజొన్నలో ఎదురయ్యే సమస్యలు, ఈ ఎదుగుదల లోపం చలికాలంలో మీ మొక్కజొన్న పంటలో కూడా కనిపిస్తుందా, వాటికి కారణాలు ఏమై ఉండొచ్చు, అసలు చలికాలంలో ఏ పోషకాల లోపానికి మొక్క ఎక్కువగా గురవుతుంది, అసలు మొక్కజొన్న పంటలో పోషకాల స్థాయిని మెరుగుపరుచుకోవడం ఎలా, ఈ విషయాలను సూక్ష్మంగా పరిశీలించినట్లయితే మొక్కజొన్న పంటలో చలికాలంలో వచ్చే సమస్యలు కీలకంగా ఎదుగుదల లోపం అనేది పెద్ద తలనొప్పిగా మారిపోయింది రైతన్నలకు. పోషకాల లోపం, మొక్కలు పాడైపోవడం, ఎదుగుదల లేకపోవడం ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాము. మొక్కజొన్నలో ఇనుపధాతు లోపం వల్ల ఆకుల్లో క్లోరోఫిల్ ఉత్పత్తి ఆగిపోవడం, ఆకులు పత్రహరితాన్ని కోల్పోవడం, కాల్షియం లోపం వల్ల ఆకుల చివర్లు పారదర్శకత కోల్పోవడం. వీటికి కారణాలు చూసుకున్నట్లయితే శీతాకాలంలో చలి ప్రభావం వల్ల కూడా అయి ఉండొచ్చు. ఈ శీతాకాలంలోనే మంచు అధికంగా కురుస్తుంది కాబట్టి దాని ప్రభావం కూడా కొంతమేర ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా కిరణజన్య సంయోగ క్రియ అనేది సరిగ్గా జరగకపోవడం వల్ల కూడా ఈ మొక్కల్లో ఎదుగుదల లోపం కారణమై ఉండొచ్చు. తేమ శాతం ఎక్కువగా ఉంటుంది ఈ శీతాకాలంలోనే, దానివల్ల కూడా మొక్కల్లో ఎదుగుదల లోపించడం, ఇంకా భూమిలో అధిక తేమ ఉండడం, పోషకాలైనటువంటి జింక్ ఇలాంటి పోషకాల లోపం వల్ల ఈ మొక్కజొన్నలో ఎదుగుదల లోపం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. మరి చలికాలంలో ఏ పోషకాల లోపానికి మొక్కలు ఎక్కువగా గురవుతాయి, అసలు ఏ పోషకాల లోప లక్షణాలు ఎలాగుంటాయి చూసుకున్నట్లయితే మొక్కజొన్నలో ఐరన్ లోపం వల్ల ఆకులు లేత ఆకుపచ్చ లేదా పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. బోరాన్ లోపం వల్ల ఆకులు కుంచించుకుపోవడము, పసుపు లేదా తెల్లటి మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కజొన్నలో జింక్ లోపం వల్ల అయితే ఆకులు కాండల మధ్య చారులు కనిపించడము, ఈనెలు పాలిపోవడం అంటూ కనిపిస్తాయి. కాపర్ లోపం వల్ల అయితే ఆకుల చివర్లు ముడుచుకుపోవడము, కొత్తగా మొలకెత్తిన ఆకులైతే పసుపు రంగులోకి మారిపోతుంటాయి. ఈ లోపం లేత ఆకుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇన్ని రకాల లోప లక్షణాలు మొక్కజొన్న పంటల్లో కనిపిస్తే ఈ పోషకాల స్థాయిని మెరుగుపరుచుకోవడం ఎలా అన్న సందేహం రైతులకు రావడం సహజమే. ఈ లక్షణాల్లో ఏ ఒక్కటి కనిపించినా సరే మీరు వెంటనే Nanogold ని స్ప్రే చేసుకోవచ్చు. కాల్షియం, మెగ్నీషియం, జింక్, మాంగనీస్ ఒకటి కాదండి, ఏ పోషక పదార్థాల లోపమైనా సరే Nanogold ని స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కజొన్నలో మొదటిగా ఎదుగుదల లోపం ఉండదు. ఇంకొకటి పోషకాల లోపం అసలే ఉండదు. Nanogold మొక్కజొన్న పంటల మీద స్ప్రే చేసుకున్నప్పుడు Nanogold లో ఉన్న పోషకాలన్నీ సరే మొక్కలకి సులభంగా అందుతాయి. కావాల్సిన దానికంటే అధిక మొత్తంలో స్ప్రే చేసుకుంటాం కాబట్టి చలికాలంలో తలెత్తే సమస్యలేవి పంటకు దరిచేరవు. ఇంకా Nanogold అనేది nanotechnology ద్వారా తయారు చేసింది కాబట్టి మొక్కలు పోషకాలన్నీ సులభంగా సంగ్రహించుకుంటాయి. మీరే చూశారు కదండి, ఏ పోషకాల లోపాలైనా సరే మీ మొక్కజొన్న పంటల్లో మీరు స్ప్రే చేసుకోవాల్సింది నానో గోల్డే. మరి ఈ నానో గోల్డ్ని ఎలా ఆర్డర్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారా? వెంటనే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రి కన్సల్టెంట్ గారిని అడిగి మీకున్న సందేహాలన్నీ క్లియర్ గా క్లారిఫై చేసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మర్చిపోకండి, ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన కంటెంట్ తో మేము ముందుకు వస్తూనే ఉంటాం. మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీకు ముందుగా కనిపించాలి అంటే వెంటనే వెళ్ళి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.